నా పేరు రాజు. నేను ఈరోజే ఆర్మూర్ మున్సిపాలిటీ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నాను. ఇంతకుముందు మరిపెడ మున్సిపాలిటీలో, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వహించి నిన్ననే ట్రాన్స్ఫర్ పైన ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, మున్సిపాలిటీ అంటే అందరూ కూడా ఆలోచించేది ఏంటంటే చెత్త. ప్రతి ఒక్కరు మున్సిపాలిటీ అనగానే గుర్తొచ్చే చెత్త, డ్రైనేజు, కరెంటు, వాటర్ సప్లై. వీటిని మా లక్ష్యాలు కూడా యాక్చువల్గా అదే. వాటిలో మ్యాక్సిమం ఎలాంటి సమస్యలు రాకుండా పరిష్కరించాలనేదే కమిషనర్గా నేను పెట్టుకున్న లక్ష్యము. వాటిని సాధ్యమైనంత మట్టుకు కంప్లైంట్స్ రాకుండా, ఒకవేళ కంప్లైంట్స్ వస్తే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ కంప్లైంట్ని సాల్వ్ చేయడమే నేను ఒక టార్గెట్గా పెట్టుకున్నాను. దాంతోపాటు మనకు మున్సిపాలిటీలో అపరిష్కృత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను చూసి ఒక్కొక్క దాన్ని కూడా మాకు ఉన్న రూల్స్ ప్రకారం పరిష్కరించడానికి ఖచ్చితంగా కృషి చేస్తాను. అలాగే మనకు రిసోర్సెస్ కూడా కొన్ని పెంపొందించుకునే అవకాశం ఉంది. ప్రాపర్టీ ట్యాక్స్ అయినా సరే, వాటర్ ట్యాక్స్ అయినా సరే, ట్రేడ్ లైసెన్స్ కూడా కొన్ని బకాయిలు రావడం లేదని చెప్పేసి నా దృష్టికి ఈరోజే రావడం జరిగింది. సో వాటిని కూడా ఒక ప్రత్యేక డ్రైవ్ పెట్టేసి డెఫినెట్గా అన్నీ కూడా సాధ్యమైనంత మటుకు మాకున్న అన్ని పరిధుల్ని, రూల్స్ని ఉపయోగించి డెఫినెట్గా వీటిని మేము వసూలు కావడానికి ప్రయత్నం చేస్తాము. ఆ విషయంలో అందరూ కూడా, ప్రజలు కూడా సహకరించాలి మాకు. సో మున్సిపాలిటీకి ఆదాయము ఉన్నప్పుడే మేము ఏదైనా పనులు చేయగలుగుతాం. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఏదైనా ఎవరైనా ఏ ట్యాక్స్లు అయినా సరే, ఏ బకాయిలైనా సరే బాకీ ఉన్నవారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి చెల్లిస్తే మాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, మున్సిపాలిటీ అభివృద్ధికి మీ వంతు సహకారం కూడా చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి అందరూ కూడా మున్సిపాలిటీ అభివృద్ధిలో పాల్పంచుకోవాలి. ఇది మనది, మన మున్సిపాలిటీ అని అనుకున్నప్పుడే, మన ఇల్లును ఎలాగే అనుకుంటామో మున్సిపాలిటీ అలాగే ఉన్నప్పుడే, సో మన మున్సిపాలిటీ కూడా అలాగే ఉంటుంది. మన మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.